శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఒకప్పటి స్కూల్ లైఫ్ వేరు, ఇప్పుడు స్కూల్ కంప్లీట్ డిఫరెంట్. ఇప్పుడున్న మాదిరి అప్పటి స్కూల్ బ్యాగ్స్లో డజన్ల కొద్దీ పుస్తకాలు ఉండేటివి కావు. ఇప్పటి జనరేషన్కి స్కూల్ జీవితం అంటే బరువైన పుస్తకాల బ్యాగ్లు, class books, note books, homework బుక్స్తో నిండినటువంటి బ్యాగ్లను రోజు మోసుకెళ్ళటం పిల్లలకు పెద్ద ప్రహసనం. అయితే చైనాలో స్కూల్ పిల్లల లైఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అక్కడి పిల్లలు స్కూల్కు తీసుకెళ్లే బ్యాగ్లో కేవలం 2 జతల టీ షర్ట్స్, ఒక ప్యాంట్ అండ్ ఇన్నర్స్ మాత్రమే ఉంటాయి. ఆ పిల్లల బ్యాగ్ అంతా వెతికినా కూడా ఒక్క పుస్తకం కానీ, వాటర్ బాటిల్ కానీ, లంచ్ బాక్స్ కానీ దొరకవు. ఎందుకంటే చైనాలో ఆహారం, నీరు, పుస్తకాలు, ఇతర స్టడీ మెటీరియల్స్ అన్నీ అందిస్తారట. పిల్లలు జస్ట్ మార్నింగ్ 8 గంటలకు వెళ్ళి సాయంత్రం 4 గంటల వరకు ఉంటే చాలు. చైనాలో పిల్లలకు చదువుతో పాటుగా ఇతర కార్యకలాపాలకు కూడా ప్రాధాన్యతను కల్పిస్తారు. అదే మన దేశంలో అయితే 24 గంటలు చదువు చదువు అని అంటుంటారు. ఎల్కేజీ పిల్లాడు కూడా ప్రతిరోజు 5 కేజీల పుస్తకాలను మోసుకెళ్లాల్సి